శ్రీ గురుభ్యో నమః. ఈ విశ్వావసునామ సంవత్సరంలో చూసినట్లయితే ఈ సంవత్సరం అండి అన్ని రాసుల కంటే ఆఖరిదండి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయండి. ఎందుకంటే అనుకోకుండా అది ఆరు గ్రహాలు, పూర్వం చూడండి అష్టగ్రహ కూటమని ఎనిమిది గ్రహాలు ఒకే చోటుకు వస్తే అప్పుడు చాలా గొడవ చేశారు, అయ్య బాబు ఇంకేముంది చాలా నష్టాలు వస్తాయి, ప్రమాదాలు వచ్చేస్తాయి అన్నారు. సరే వచ్చినంత వరకు వచ్చినవి కూడానండి అవి. ఇప్పుడు ఏమంటే జ్యోతిష్యం శాస్త్రం అనేది ఎక్కడికి పోదండి. ఇప్పుడు పైకి అదేదో విశ్వాసం బంగారం అని ఏదో విశ్వం వసంటే బంగారం అని మనం అంటున్నాం, కాదండి. ఇది ఇక్కడ రాజు చాలా ప్రమాదమైన వాడిని మనకు శనీశ్వరుడు రాజు అండి. ఆయన భయానక వాతావరణాన్ని మనకు సృష్టిస్తుంటాడు. కుటుంబాల్లో అలజడులు, రాష్ట్రంలో అలజడులు, దేశంలో అలజడులు. ఈ సంవత్సరం అంతా కూడా అటువంటి సృష్టి ఉంటే ఉంటే ఉన్నట్టు చూడండి, మన మధ్య పంటలు పోయినాయి, ఏమీ లేదు, అంతా బాగున్నాం అనుకుంటే అసలు ఆ వర్షాలు ఎవరు అనుకోనివ్వండి. ఏమిటి అంటే శని ప్రభావం అంతే. ఆ రాజు అయినటువంటి అతని లక్షణం అనమాట అండి అది. అందుకని ఏంటనమాట, ఏదో రకంగా మనుషుల్ని వెడుతూ వెడుతూ ఉన్నదాన్ని కూడా ఇబ్బంది పెట్టడం అతని యొక్క స్వభావం అనమాట. అందుకని ఆయన ఈ సంవత్సరానికి రాజు అండి. అందుకని మనం అన్ని రాసుల వాళ్ళు కూడా గతంలో కూడా నేను చెప్పానండి, వీళ్ళకి హనుమతి ఉపాసన, గణపతి ఉపాసన, అమ్మవారి ఉపాసన, ఈ మూడింటి వల్ల కూడా శని కొంచెం తగ్గుతాడండి. వీటిలో మీకు ఇష్టదైవాలు ఎవరైతే వాళ్ళని మీరు ప్రార్థించండి, ఇదో పద్ధతి. ఇక అన్నిటికంటే వచ్చింది ఏంటి, దీంతో పాటు ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి ఆరు గ్రహాలు ఒక చోటుకు వచ్చినాయండి. దీనివల్ల ఏంటంటే షష్ఠగ్రహ కూటమి అంట. ఈ ఆరు గ్రహాలు రావటం వల్ల కొన్ని ఇబ్బందులు. ఈ ఆరు గ్రహాల్లో ఏంటంటే అన్ని పడవు కదండి, ఒక గ్రహానికి ఒక గ్రహానికి పడకపోవచ్చు. ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి ఏమవుతుందంటే మానసిక శాంతి లేకపోవటం, ఇబ్బందులు కలగటం, ఏమంటే అనుకున్న పనులు అనుకున్నట్టు అవ్వకపోవటం. ఇది వాళ్ళు పని ఏదో పరీక్షకి వెళ్ళడం అయిపోతుందంటే ఆ పరీక్ష అది అవ్వదండి. ఆర్థిక ఇబ్బందులు, ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట ఇరవై రూపాయలు ఖర్చు పెట్టడం, ఇటువంటివన్నీ కూడా మనకి ఈ సంవత్సరం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ ఈ రాశి వాళ్ళు మీరు చేయాల్సింది ఏంటంటే జాతకరీత్యా కూడా చూసుకోండి, అసలు సంవత్సర రీత్యా కూడా శని ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ శనికి జపం చేయటం కానీ, లేకపోతే నవగ్రహ స్తోత్రాలు చదవటం కానీ ఇటువంటివి చేసినట్లయితే అన్నిటికంటే ఈ మీనరాశి వాళ్ళు కనుక జాగ్రత్త వహించినట్లయితే ఈ వచ్చేటువంటి ఉపద్రవాల నుండి, వచ్చేటువంటి బాధల నుండి కూడా మనం బయటపడి విముక్తిపడి వచ్చే సంవత్సరాన్ని సుఖంగా మళ్ళీ వచ్చే ఉగాదికి ప్రవేశించడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల మనం ఏంటంటే ముఖ్యంగా వీళ్ళు దీనికి ఏం భయపడొద్దండి. ఇప్పుడు అది కాదండి, వాళ్ళు ఏదో భయపడుతుంటారు, కష్ట సుఖాలు కావడకుండలు అంటారు. ఇవాళ బాగుంటుంది, రేపు మళ్ళీ ఇబ్బంది ఉంటుంది, మళ్ళీ ఎల్లుండి బాగానే ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ షష్ఠగ్రహ కూటమి వచ్చిందని చాలా వాటిల్లో కొంచెం మనకు అందుట్లో ముఖ్యంగా ఈ మీనానికి మీనానికి పక్కన రెండు రాసులు కూడా ఇబ్బంది పడతారు అన్నట్టుగా కొంచెం జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు. అయినప్పటికీ మనం భగవద్ అనుగ్రహం వల్ల దాటగలం. మీకు సమీపంలో ఏదైనా ఉన్నట్లయితే నవగ్రహాల గుడి కనుకుంటే దానికి వెళ్ళి అక్కడ చుట్టూ ఒక తొమ్మిది సార్లు తిరుగుతూ కనీసం మూడు సార్లన్నా తిరిగి మీరు ఈ శ్లోకం చదువుకోండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇంకోటి కొంతమందికి అనుమానం, అయ్యా మరి శ్లోకం నవగ్రహం గుడి దగ్గరే చదవాలా, ఇంట్లో చదువుకోవచ్చు అని కూడా కొంతమందికి అనుమానం అండి. ఇదేం లేదండి, ఇంట్లో కూడా చదువుకోవచ్చు, మనసులో కూడా చదువుకోవచ్చు. ఈ శ్లోకాలు మంత్రాలు ఇవన్నీనండి దేవుడు ఉన్నాడని భావిస్తే మనలోనే ఉన్నాడండి. ఏదో ఆయన ఎవరో చెప్తాడు చూడండి, భరణి గారు చెప్పినట్టు నీలోన శివుడు గలడు నాలోన శివుడు గలడు అని ఎక్కడ మనం భావించాలి, కళ్ళు మూసుకుంటే మనకు పరమేశ్వరుడు కనిపిస్తాడు. అందువల్ల ఆ నవగ్రహ స్తోత్రాన్ని మీనరాశి వాళ్ళు ఇతర రాశుల వాళ్ళు కూడా చదివి చదువుకుంటూ ఈ విశ్వాస సంవత్సరం నుంచి బయటపడి చక్కగా సుఖప్రదమైన జీవితాన్ని పొందాలని ఆశిస్తూ స్వస్తి.